అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅన్తుమ్ ముస్లిమూన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అల్లాహ్ మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. మనము ఇంతవరకు కూడా మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసినటువంటి చివరి దైవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి మూడవ అధ్యాయం నూట రెండవ వాక్యం యొక్క అరబ్బీ మూలమును విన్నాము. మరి మనము నిన్న తెలుసుకోవడం జరిగింది, దైవభీతి అంటే ఏమిటి, నిజమైనటువంటి దైవభీతి మనకు ఎప్పుడు కలుగుతాయి ఎప్పుడు కలుగుతాయి అంటే సరైనటువంటి దైవభావన మనలో ఉన్నప్పుడు మాత్రమే నిజమైనటువంటి దైవభీతి కలుగుతుంది. అంటే మనం తెలుసుకుందాము, దైవాన్ని ఏ విధంగా మనము విశ్వసించాలి, ఆయనకు ఏ విధంగా భయపడాలి అనేది. ఎందుకంటే మనలో అందరికీ కూడా దైవభీతి ఉంటుంది. దైవం అంటే భయం లేనివాడు ఎక్కడో ఒక్కడు తప్ప చాలామందికి కూడా మరి దైవభీతి, దైవం పట్ల భయం ఉంటాయి. అయితే సమస్యల్లా ఆ సరైనటువంటి దైవభీతి అంటే తెలియని కారణంగా ఏదో పేరుకు నాకు దైవం అంటే భయం అండి అని మనిషి భావిస్తుంటాడు, కానీ నిజమైనటువంటి దైవభీతి అంత మాత్రం కూడా అది కాదు. ఏ విధంగా దైవభీతి, నిజమైనటువంటి దైవభీతి కలుగుతుందంటే, ఒకటి, మనము ఆయనను తప్ప మరెవ్వరిని కూడా మన సన్నిహిత సంరక్షకుడిగా చేసుకోకూడదు. అంటే ప్రపంచంలో ఉన్నవాళ్ళు మనకు ఏదైనా హాని చేస్తారోనో లేకపోతే మనకు లాభాన్ని నష్టాన్ని చేకూరుస్తారనో మనం ఎంత మాత్రం కూడా భావించకూడదు. నిన్న మనం తెలుసుకోవడం జరిగింది, దైవం ఏదైనా ఇవ్వాలి అనుకుంటే మనలాంటి మనుషుల ద్వారానే ఆయన సహాయం చేస్తాడు. మనలాంటి మనుషుల మనసులోనే మన మనకు సహాయం చేయాలి అన్న ఆలోచనను ఆయన కలుగజేస్తాడు. అంతే తప్పించి ఏదో మనము కథల్లో చదువుకున్నట్టు దైవం ప్రత్యక్షమైపోయి మనకు వరాలు ఏమాత్రం కూడా ఇవ్వడు. కాబట్టి మనం ఎవరిని కూడా మనకు లాభాన్ని నష్టాన్ని చేకూర్చేవానిగా సాటి మనుషులను ఎంత మాత్రం కూడా మనము భావించకూడదు.
సన్నిహిత సంరక్షకుడుగా మనము ఎవరిని కూడా చేసుకోకూడదు, ఆయన ఒక్కనికి తప్ప. ఇంకా ఏంటంటే మన పనులను నెరవేర్చేవాడు ఆయన ఒక్కడు మాత్రమే అన్న నిజమైనటువంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. సహజంగా మనము దైవం అంటే భయము అన్నది పక్కన పెడతాము. ఏదో ఏదో ఒక సమయంలో ఏదో నమాజు చేసుకోవడము, దండం పెట్టుకోవడము, ప్రేయర్ చేసుకోవడంతో సరిపోతుంటుంది దైవం పట్ల భయం అంటే. మిగతా ప్రాపంచిక విషయాలన్నీ కూడా మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తూ ఉంటాము. పలానా ఆయన దగ్గరికి వెళ్దాము, నా పని అయిపోద్ది, పలానా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి బతిమాలదాము, ఆయన పని చేసి పెడతాడు, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనలో ఉంటుంది. కానీ విశ్వాసము నమ్మకము పెట్టవలసింది ఎవరిది అంటే, ఎవరిపై అంటే ఆ దైవానిపై, ఆ సృష్టి ప్రభువు. ఆయన్నే మనం అల్లాహ్ అంటాము, ఆయనే మనము సర్వేశ్వరుడు అంటాము, ఆయనే మనము సృష్టికర్త అంటాము, యెహోవా అంటాము, పేరు ఏదైనా కానివ్వండి. కాబట్టి మన పనులు నిర్వర్తించేవాడు, చేసేవాడు ఆయన ఒక్కడు మాత్రమే అన్న భయము, అన్న విశ్వాసము మనలో ఎప్పుడైతే ఉంటుందో మనలో ఉన్నటువంటి ఈ జాడ్యాలు కానివ్వండి, ఈ మూఢనమ్మకాలు పోతాయి. ముగ్గురు ఎదురొస్తే అరిష్టము, పిల్లు ఎదురొస్తే నష్టము, లేకపోతే ఈ తలుపు ఎక్కడ ఉండాలి, ఆ గుమ్మం అక్కడ ఉండాలి, ఈ విధమైనటువంటి భయాలన్నీ కూడా మనిషిలో పోతాయి. ఎందుకు చోటు చేసుకుంటున్నాయంటే మన భయం దైవం పట్ల ఉండడం లేదు, పలానా పని చేయడం వలన కలుగుతుంది, లేకపోతే ఇది ఇక్కడ ఉండడం వలన నాకు నష్టం జరుగుతుంది, లేకపోతే ఆయన ఎదురు రావడం వలన నాకు నష్టం జరుగుతుంది. ఈ విధమైనటువంటి భయాలన్నీ కూడా ఆ నమ్మకాల మీద పడుతున్నాము. కానీ మహాశయులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన తలిచింది ఏదో జరుగుతుంది, కానీ ఎవరైనా ఎదురు రావడం వలన లేకపోతే ఇంకొకటి ఏదైనా చేయడం వలన మనకు కలిగే నష్టం ఆగుతుందా? లేకపోతే మనకు రావాల్సింది ఏదైనా ఆగుతుందా? దైవ ప్రవక్త ఒక సందర్భంలో తెలియజేయడం జరిగింది. మరి దైవం నీకు ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ప్రపంచమంతా కలిపి దానిని ఆపాలని ప్రయత్నం చేసినా ఆగదు అది. అలాగే నీ నుండి ఏదైనా ఆయన ఒకటి తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రపంచమంతా కలిపి దాన్ని ఆపాలని చూసినా అది ఆగదు. మనకు ఏదైతే ఆయన ఇవ్వాలనుకుంటాడో ఖచ్చితంగా వచ్చే తీరుతుంది, ప్రపంచమంతా కూడా దాన్ని ఆపాలనుకున్నా. ఈ విశ్వాసం ఎప్పుడైతే మనిషి తన మనోమస్తిష్కాల్లో మరి దానికి చోటిస్తాడో, బలంగా ఎప్పుడైతే ఈ విశ్వాసాన్ని కలిగి ఉంటాడో, ఈ మూఢనమ్మకాలపై ఏ మాత్రం కూడా మరి అతను ఆధారపడడు. ఈ రోజున మనిషి ఎంతగా విజ్ఞానంగా విజ్ఞానపరంగా అభివృద్ధి జరుగు మరి చెందుతున్నప్పటికీ కూడా ఇతనిలో ఉన్నటువంటి ఈ మూఢనమ్మకాలు ఇతన్ని అధోగతి పాలు చేస్తున్నాయి. మనం చూస్తుంటాం పేపర్లలో. మరి మూఢనమ్మకాల కారణంగా వ్యక్తులను హత్య చేయడము, లేకపోతే మరొకటి చేయడము, ప్రాణాలు తీసుకోవడము, తీయడము, కాబట్టి మహాశయులారా, నిజమైనటువంటి దైవభీతి ఎప్పుడు కలుగుతుంది అంటే ఇచ్చేవాడు తీసుకునేవాడు ఆయన ఒక్కడు మాత్రమే, మరి ఆయన తలిచిందే జరుగు జరుగుతుంది అన్న విశ్వాసము అన్న నమ్మకము ఎప్పుడైతే మనసులో ఉంటాయో ఈ మూఢ విశ్వాసాల పట్ల మనిషి అప్పుడు మాత్రమే దూరం అవుతాడు. ఇంకా ఏంటంటే మహాశయులారా, ఆ దైవాన్ని మనము ఆయన ఒక్కనికి ఆయన ఒక్కడు మాత్రమే ఆపద్బాంధవుడు, నా ఆపదల్లో నన్ను ఆదుకునేవాడు, నేను ఇచ్చినటువంటి నేను ఇస్తున్నటువంటి ప్రార్థనలు, నేను చేస్తున్నటువంటి ఈ పూజలు, ఈ పునస్కారాలు మరి అంగీకరించేవాడు ఆయన ఒక్కడు మాత్రమే. నాకు మరి రక్షణ ఇవ్వడము లేకపోతే నా నా సమస్యల నుండి బయటకు తీయడం అనేది ఆయన చేతుల్లో మాత్రమే ఉన్నది అని మనిషి మరి వందకు వంద శాతం విశ్వాసాన్ని పెట్టాలి. అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో దైవం తెలియజేస్తాడు, ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముతవక్కిలీన్ అంటాడు. నన్ను నమ్ముకుని పనిచేసేవారంటే నాకు ఎంతో ఇష్టము అంటాడు. కాబట్టి సమస్యలను తీర్చడానికి నేను ఉన్నాను, కాబట్టి మీరు ఇతరులపై ఆ విశ్వాసాన్ని లేకపోతే ఆ నమ్మకాన్ని పెట్టకండి. మనుషులు ఎవరు మీకు ఏది చేయలేరు, ఆయన ఏదైతే తలుస్తాడో మరి అది మాత్రమే ఆ మనుషులు చేయగలరు, ఆయన చేయిస్తాడు. కాబట్టి మహాశయులారా, మనము మన ఆపదల్లో ఆదుకునేవాడుగా కేవలము ఆయన ఒక్కనికి మాత్రమే ఆ క్రెడిట్ అనేది మనం ఇవ్వవలసి ఉంటుంది. ఇది నిజమైనటువంటి దైవభీతి. సహజంగా ఇక్కడ మనం చేసే తప్పు ఏంటంటే, మనకు ఎవరైనా సహాయాన్ని చేయగానే దేవుని యొక్క స్థానం మనం వాళ్ళకి ఇచ్చేస్తుంటాము. దేవుని స్థానంలో వాళ్ళ ఫోటో ఫోటో పెట్టేయడము, లేకపోతే మీరే మా దేవుడండి అని చెప్పేసి వాళ్ళ కాళ్ళ మీద పడిపోవడము. ఎందుకంటే ఇది ఎందుకు జరుగుతుంది ఎందుకు జరుగుతుంది అంటే ఇది దైవం పట్ల సరైనటువంటి అవగాహన మనకు లేదు. ఎప్పటి వరకైతే దైవం నాలాగే మనిషి, నాలాగే బలహీనతలు ఉన్నవాడు, నాలాగే తింటాడు, నాలాగే పడుకుంటాడు, నాలాగే భవబంధాలు ఉంటాయి, నాలాగే జీవన్మరణాలు ఉంటాయి అని ఎప్పటి వరకైతే అతను ఆలోచనలు కలిగి ఉంటాడో నిజమైనటువంటి దైవభీతి ఎంత మాత్రం కూడా రాదు. ఎందుకంటే నాకు బాధ కలుగుతుంది, దేవుడికి బాధ కలుగుతుంది, మరి నాకు నిద్ర వస్తుంది, ఆయనకు నిద్ర వస్తుంది. ఈ విధంగా మనిషికి ఉండే బలహీనతలన్నీ కూడా దేవునికి ఆపాదించి నాలాగే ఆయన కూడా ఉంటాడు అని చెప్పేసి మనిషి భావించడం వలన సరైనటువంటి దైవభీతి అతనిలో కలగడం లేదు. కానీ వీటి అన్నింటికీ కూడా అతీతంగా ఉండేవాడు కదా దైవము. లేకపోతే మనలాంటి మనిషి అవుతాడు, కానీ దైవం ఏ విధంగా అవుతాడు? మరి ఆయన కూడా నిద్రపోతే ఈ సృష్టిని ఎవరు నడుపుతుంటారు? ఆయన కూడా మనలాగా బలహీనతలు కలిగి కలిగి ఉన్నట్లయితే మనకు ఆయనకు తేడా ఏముంటుంది? ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఇంకా మహాశైలారా, ఆయన ఒక్కరిని మాత్రమే సమర్థునిగా మనం తలంచాలి. ఇందాక మనం అనుకున్నట్టు ఆయన ఏదైనా తలిచాడంటే ప్రపంచమంతా కలిసి ఆపాలనుకున్నది ఆగేది కాదు.
ఇంకా మనము దైవాన్ని ఆయన ఒక్కనికి మాత్రమే మరి మన సహాయకుడుగా సహాయకుడుగా అంటే మనల్ని సహాయం చేసేవాడుగా, మన ఆపదల్లో మనల్ని ఆదుకునేవాడుగా మనము తలంచాలి. ఇంకొకరికి ఎవ్వరికి కూడా ఈ క్రెడిట్ కానీ ఈ అధికారం లేదు, ఆయన ఒక్కనికి మాత్రమే ఉన్నది. ఇంకా చూడండి మహాశైలారా, ఇంకా దైవాన్ని మనం ఏ విధంగా నమ్మాలి అంటే మన లాభ నష్టాలను చేకూర్చేవానిగా ఆయన ఒక్కనికి మాత్రమే అధికారం ఉన్నది అని తెలవాలి. ఇంకా ఎవరి పట్ల కూడా అటువంటి భీతిని మనం కలిగి ఉండకూడదు. పలానా వ్యక్తి కారణంగా నాకు నష్టం జరుగుతుందనో, పలానా వ్యక్తి కారణంగా నాకు లాభం కలుగుతుందనో ఎంత మాత్రం కూడా మనము తలవకూడదు. అలాగే ఎవరి పట్ల కూడా భయాన్ని కూడా కలిగి ఉండకూడదు మహాశైలారా. ఎప్పుడైతే తన గుండెల నిండా దైవం పట్ల నిజమైనటువంటి దైవభీతి ఉంటుందో ప్రపంచంలో ఏ వ్యక్తికి కూడా భయపడ్డు. ఎందుకంటే ఇచ్చేవాడు ఆయన, తీసుకునేవాడు ఆయన, ప్రాణాలు తీసేది ఆయన, ప్రాణాలు పెట్టేది ఆయన. కాబట్టి మనిషికి ఎక్కువగా భయము తన ప్రాణంపై ఉంటుంది, ప్రాణభీతి ఉంటుంది. కానీ ఒక్కసారి నా ప్రాణం ఎప్పుడు పోవాలో దైవం నిర్ణయించేది అన్న విశ్వాసం ఎప్పుడైతే మనసులో ఉంటుందో అతను ప్రాణానికి కూడా భయపడ్డు. తన ప్రాణం పోతుంది అన్న ఆలోచన కూడా మరి అతను అతనికి భయాన్ని కలిగించదు. కాబట్టి మహాశైలారా, భయం అనేది కేవలం ఆయనపై మాత్రమే పెట్టాలి, ఇంకో ఎవరిపై కూడా మనము భయం అనేది కలిగి ఉండకూడదు. కలిగి ఉన్నాము అంటే మన మనస్సులో దైవం పట్ల భయము సరిగ్గా లేనట్టే అనమాట. మరి దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరి మనసులోనైతే ఎవరి గుండెల్లోనైతే నిజమైనటువంటి దైవభీతి ఉంటుందో ప్రపంచంలో ఏ శక్తి కూడా అతన్ని భయపెట్టదు అన్నారు. ఒకవేళ లేదు అంటే ప్రతి చిన్న విషయానికి అతను భయపడతాడు. చిన్న జబ్బు వస్తే భయపడతాడు, చిన్న చీమ కుడితే భయపడతాడు, చిన్న దోమ కుడితే భయపడతాడు, ఏదైనా అయిపోతుందేమో అని చెప్పి. ఎవరి మనసులోనైతే నిజమైనటువంటి దైవభీతి ఉండదో ప్రపంచంలో ప్రతి వ్యక్తి కానీ ప్రతి శక్తి కానీ అతన్ని భయపెడుతూనే ఉంటుంది. కానీ అదే అతని గుండెల నిండా మరొకరికి స్థానం లేకుండా దైవం పట్ల నిజమైనటువంటి దైవభీతి ఎప్పుడైతే ఉంటుందో అతను ఎవరికి కూడా భయపడేవాడు కా భయపడేవాడు కాడు. మహాశలర్, ఇంకా మనము భారాన్ని కూడా ఎవరిపై మోయ మోపకూడదు. మనం అనుకుంటుంటాం, ఆయనకి చెప్పేశానండి నేను, ఆయన చూసుకుంటా అన్నాడు, నేను ఇంకా నిశ్చింతంగా ఉండవచ్చు. కాబట్టి ఈ విధంగా భారం అనేది కేవలము ఆయన ఒక్కనికి మాత్రమే పెట్టాలి. ఎందుకంటే మరి ఎవరికి కూడా అధికారం లేదు కాబట్టి. అలాగే ఆశలు కూడా ఎవరిపై కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే వీటినన్నింటికీ కూడా స్వామి, దైవము, యజమాని ఆయన ఒక్కడు మాత్రమే. ఇంకా మహాశైలరా, పూజ విషయానికి వచ్చినట్లయితే, ఆరాధన విషయానికి వచ్చినట్లయితే, ప్రార్థన విషయానికి వచ్చినట్లయితే మరి ఎవ్వరికి కూడా ప్రార్థనలో కానీ, పూజల్లో కానీ, పునస్కారాల్లో కానీ, మొక్కుబడుల్లో కానీ ఎవరికి కూడా స్థానం ఇవ్వకూడదు.
ఇక్కడ మనిషి సహజంగా చేసే పొరపాటు, అవునండి ఆయన ఉన్నాడు, కానీ ఆయన సంతృప్తిపరచాలంటే చిల్లర దేవుళ్ళు ఉన్నారండి, వీళ్ళందరినీ కూడా సంతృప్తిపరచాలండి. మనిషి ప్రారంభం నుండి కూడా మరి ఆ శైతాను మాయాజాలంలో పడి చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పాపం ఇదే. దైవం ఉన్నాడు, ఒక దైవం ఉన్నాడు, ఒక మహాశక్తి ఉన్నది, కానీ ఆయనను చేరాలంటే ఈ మిథ్యా దైవాల మిథ్యా దైవాలను మనం సంతోషపెట్టాలి. అనాది నుండి కూడా మనిషి యొక్క నైజం ఇదే. కానీ దైవం చెప్తున్నాడు, లైసలక ఇబాది అన్ని, ఓ ప్రవక్త నేను ఎక్కడ ఉన్నాను అని ప్రజలు అడుగుతారు. ఇన్ని కరీబు ముజీబు దావో ఇదా దా అని, వాళ్ళకు చెప్పండి నేను అత్యంత దగ్గరలో ఉన్నాను. ఎంత దగ్గరలో ఉంటే పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు అతని పిలుపుని వింటాను, సమాధానం కూడా పలుకుతాను. నహను అక్రబ్ ఇలేహి మిన్ హబలిల్ వరీద్, అతని కంఠ నాళాని కంటే కూడా నేను దగ్గరగా ఉన్నాను. దైవం అడుగుతున్నాడు, మీకు ఏది కావాలో నన్ను అడగండి, నేను చేస్తాను అంటే ఆయన పక్కన పెట్టేసి మిథ్యా దైవాల వైపు వెళ్ళడము ఎంతవరకు అది సబబో, ఎంతవరకు అది నిజమో సత్యమో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ విధంగా మహాశైలారా, మన పూజల్లో మన ప్రార్థనలో మరి ఎవ్వరికీ కూడా అధికారము లేదు, స్థానం ఇవ్వకూడదు. ఇంకా ఎవరి ఎదుట కూడా మనము తల వంచకూడదు. ఇందాకే చెప్పుకున్నాము, భయం అనేది ఎవరిపై కలిగి ఉండకూడదు, ఒక దైవం తప్ప. అలాగే మన తలను కూడా ఎవరిపై కూడా ఎవరి ముందు కూడా వంచకూడదు. కానీ మనిషి చేసే పొరపాటు ఏంటంటే ప్రతి చిన్న శక్తి ముందు, చిన్న వ్యక్తి ముందు తన తలను వంచేస్తూ ఉంటాడు. చిన్న సహాయం చేస్తే కాళ్ళ మీద పడిపోతూ ఉంటాడు. మహాశైలారా, మన తల మన శరీరానికి ఏ విధంగా అయితే ఒక ఉన్నతమైనటువంటి శిఖరం ఉంటుందో, అది మన శరీరానికి తల అనేది ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరం లాంటిది, మకుటం లాంటిది, కిరీటం లాంటిది. ఇది వంగితే కేవలము దైవం ముందు వంగాలి తప్పించి మనలాంటి సాధారణ మానవుల ముందు, మానవుల కంటే తక్కువైనటువంటి జీవుల ముందు, నోరు కూడా లేనటువంటి జీవజాలం ముందు ఈ తల ఎంత మాత్రం కూడా వంగకూడదు. తల తెగి పడిపోయినా పర్వాలేదు, కానీ ఈ తల మాత్రము ఎవరి ముందు కూడా వంగే వంగకూడదు. ఎందుకంటే దైవం తెలియజేస్తున్నాడు, మీలాంటి దాసులే అందరూ కూడా వాళ్ళ ముందు తల వంచకండి. సూర్యుని ముందు, చంద్రుని ముందు కాదు, వాటిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త ముందు మీరు తల వంచండి అని దైవం ఆజ్ఞాపిస్తున్నాడు. సరే మహాశయులారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా మనము నిజమైనటువంటి దైవభీతి ఎలా కలుగుతుందో తెలుసుకుంటున్నాము. ఎప్పుడైతే మన మనస్సులో ఈ విధమైనటువంటి విషయాలన్నీ కూడా చోటు చేసుకుంటాయో అప్పుడు నిజమైనటువంటి దైవభీతి కలుగుతుంది. లేనట్లయితే ఈ విధంగా మరి రోజులు గడుస్తాయి, కానీ కేవలము ఆ దైవభీతి పేరుకు మాత్రమే అతని మనసులో ఉంటుంది. మరి అల్లాహ్ను ప్రార్థిస్తున్నాను, నిజమైనటువంటి దైవభీతిని మనము కల్పించుకుని మన మనసులో కలిగించుకుని ఆయనను మరి నిజమైనటువంటి రీతిలో ఆరాధించే సద్భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.